Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలో ఒక ఆర్టికల్ చూశానండి. అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు హోమ్ మినిస్టర్ అమిత్ షా తోటి భేటీ అయ్యారు. అలాగే నిన్న కేంద్ర మంత్రులు కూడా కలిసి అనేక అంశాల మీద చర్చించారని తెలిసింది. దాంట్లోనే గతంలో మనం చెప్పుకున్నాం ఏంటంటే కోస్టల్ కారిడార్ మొత్తం కవర్ అయ్యేలాగా, కోస్టల్ కారిడార్ మొత్తం కవర్ అయ్యేలాగా అంటే దాదాపు ఒక వెయ్యి యాభై మూడు కిలోమీటర్లు ఓవరాల్గా గ్రీన్ వాల్ నిర్మాణం. గ్రీన్ వాల్ అంటే ఏదో గోడ కట్టడం కాదని గతంలో మనం మాట్లాడుకున్నాం. That what he his thought was అనేది చాలా క్లియర్గా నాలుగు కిలోమీటర్లు ఓవరాల్గా అంటే ప్రకృతి వైపరీత్యాల నుంచి రాష్ట్రం మొత్తాన్ని కాపాడుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ తోటి. అది కేవలం ఒక అడుగు వేస్తే అయిపోయేది కాదు, ఒక అడుగు పది అడుగులు అవ్వాలి, పది వంద అడుగులు అవ్వాలి అలాగా. దాని మీద నిన్న అమిత్ అమిత్ షా తోటి మాట్లాడారన్న తర్వాత చూస్తూ ఉన్నప్పుడు సోషల్ మీడియాలో ఒక ఇమేజ్ అండ్ ఒక కంటెంట్ కనిపించిందండి. చదివితే నిజంగా మైండ్ బ్లాక్ అయింది. ఎంత అద్భుతమైనటువంటిది నిజంగా ఆంధ్ర రాష్ట్రానికి కనుక జరిగితే మాత్రం మనం కల కనక్కర్లేదండి, సాకారం అయిపోతుంది. కల కనక్కర్లేకుండానే సాకారం అయిపోతుంది. కేవలం మనం చేయాల్సింది దాని మీద నిందలు వేయకుండా, అనుమానాలు అనేవి లేకుండా మనం గనక సంకల్పంతో మనం వాళ్ళకి మద్దతు ఇవ్వగలిగితే, ప్రేరేపించగలిగితే చేయడానికి పనిని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ప్రపంచానికి దిక్సూచి అయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది ఎగ్జాజరేషన్ కానే కాదు, ఇది ఎగ్జాజరేషన్ కానే కాదు, అతిశయోక్తి కాదు. ఇది ఆచరణలో ముందుకు తీసుకెళ్ళగలిగితే జరగని అద్భుతం అనేది లేదు. ఆంధ్రప్రదేశ్లో అదే అద్భుతాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోటి సాకారం చేయించుకోవాలా? ఎందుకంటే ఏం చదివానన్నది కూడా మీకు చెప్పాలి కదా. Let me read that. Chandrababu Naidu వాళ్ళు నిర్వహించిన రైల్వే ప్రాజెక్టుల సమీక్ష కేవలం ఒక ప్రభుత్వ అధికారిక సమావేశం మాత్రమే కాదు, అది రాష్ట్ర భవిష్యత్తుని మార్చబోయే ఒక వ్యూహాత్మక బ్లూ ప్రింట్. ఏపీని దేశానికే లాజిస్టిక్స్ బెంచ్ మార్క్గా నిలపాలన్న ఆయన సంకల్పం రాష్ట్రాన్ని దక్షిణ భారతదేశపు వాణిజ్య ద్వారంగా మార్చే దిశగా వేస్తున్న బలమైన అడుగు. పోర్టులే ఇంజిన్లు, రైల్వేలే పట్టాలు. ఏపీకి ఉన్న అతిపెద్ద బలం దాని సుదీర్ఘ సముద్ర తీరం. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు లేదా ఫిషింగ్ హార్బర్ నిర్మించాలన్న లక్ష్యం ఒక ఎత్తు అయితే, వాటిని రైల్వే లైన్లతో అనుసంధానించడం అనేది మరొక ఎత్తు. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వంటి భూపరివేష్టత అంటే ల్యాండ్ లాక్డ్ రాష్ట్రాలకి ఏపీ పోర్టులే దిగుమతి ఎగుమతి కేంద్రాలు కావాలన్న సీఎం గారి వ్యూహం అత్యద్భుతం. దీనివల్ల రాష్ట్ర ఖజానాకు ఆదాయం మాత్రమే కాకుండా లక్షలాది మందికి ఉపాధి కూడా లభిస్తుంది. ఇక్కడ ఈ మూడు రాష్ట్రాలు ల్యాండ్ లాక్డ్ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వీటికి రైల్వే లైన్లు మాత్రమే ఉన్నాయి తప్పితే పోర్ట్ యాక్టివిటీ లేదు. వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయాలన్నా ఏదన్నా సరే మన కృష్ణపట్నంలో తెలంగాణకు సంబంధించినటువంటి బర్త్ ఒకటి మొన్న మధ్యన భట్టి విక్రమార్క గారు వీళ్ళు రావడం జరిగింది కదా. అలాగా మిగతా రాష్ట్రాలకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తీర ప్రాంతాలన్నిటికీ పోర్ట్ లింక్ కనుక కలపగలిగితే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి ఖజానాకు వచ్చేటువంటి ఆదాయం మాత్రమే కాదు, అక్కడ కూడా ఆ రాష్ట్రాల్లో కూడా అన్నీ అభివృద్ధి చెందుతాయి.
అంటే ఈ యొక్క ప్రణాళిక కేవలం ఆంధ్రప్రదేశ్కి కాదు, తద్వారా మిగతా రాష్ట్రాల అభివృద్ధిని కూడా శాసిస్తుంది ఖచ్చితంగా. అయితే దీంట్లో ముఖ్యమైనటువంటి ప్రణాళికలు ఇచ్చాపురం నుంచి తడ వరకు నాలుగు వరుసల రైల్వే లైన్ నిర్మాణం. ఇది ఏపీకి ఒక వెన్నెముక లాంటి ప్రాజెక్టు. ఇచ్చాపురం నుంచి తడ, ఎక్కడ ఉత్తరాంధ్ర, ఎక్కడ నెల్లూరు తీర ప్రాంతం చివర, ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి చాలు. హైదరాబాద్ చెన్నై, చెన్నై బెంగళూరు, హైదరాబాద్ బెంగళూరు, ఈ మూడు మార్గాల్ని హై స్పీడ్ కారిడార్లుగా మార్చడం. దీనికోసం దాదాపు ఒక లక్ష తొంభై వేల తొమ్మిది వందల ఏడు కోట్లతో ఎనిమిది వందల అరవై నాలుగు కిలోమీటర్ల మేర పనులు చేపట్టాలి అనేది లక్ష్యం. ఇక్కడ చిన్న బ్రేక్ అండి. ఒక లక్ష తొంభై వేల తొమ్మిది వందల ఏడు కోట్లు అంటే దాదాపుగా రెండు లక్షల కోట్లు. డిపిఆర్ తయారవ్వాలి, కేంద్ర ప్రభుత్వం అనుమతులు కావాలి, రైల్వే, ఎన్జీటీ, ఇతరత్ర అనేక అంశాలు, మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళతో చర్చలు, ఇవన్నీ అవ్వాలి. చూడ్డానికి రెండు లక్షల కోట్లు అనేది కనిపిస్తోంది, కానీ దాంట్లో మనకి రెండు వందల లక్షల కోట్ల ఆదాయం కనిపిస్తుంది మినిమం. ఒక్కసారి అమలు జరిగితే ఖచ్చితంగా ఎర్రుబాలెం నంబూరు కొత్త లైన్ ద్వారా అమరావతిని బెంగుళూరు, హైదరాబాదు, చెన్నై నగరాలతో నేరుగా కలపడం. అమృత్ స్టేషన్లు రెండు వేల ఇరవై ఏడు నాటికి మొత్తం డెబ్బై మూడు రైల్వే స్టేషన్లని ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చేయడం అమృత్ స్టేషన్ల పథకంలో. ఇక రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల నాటికి రాజమండ్రి స్టేషన్ని, రెండు వేల ఇరవై ఎనిమిది కృష్ణా పుష్కరాల నాటికి విజయవాడ స్టేషన్ని పూర్తి స్థాయిలో ఆధునికీకరణ పూర్తి చేయడం అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక రాయలసీమ కోస్తా అనుసంధానం, కడప బెంగళూరు, నడికుడి శ్రీకాళహస్తి లైన్లు త్వరగా పూర్తి చేయడం. ఇక గిరిజన ప్రాంతాలు కొవ్వూరు, భద్రాచలం రోడ్డు వంటి లైన్ల ద్వారా గిరిజన ప్రాంతాలకి రైలు సౌకర్యం అనేది ఇంకా మెరుగ్గా పెంచడం. ఇక ఇతర రాష్ట్రాలతో పోటీ మరి మనం ఎక్కడున్నాం? భారతదేశంలో గుజరాత్, తమిళనాడు వంటి రాష్ట్రాలు ఇప్పటికే లాజిస్టిక్స్ రంగంలో అత్యంత వేగంగా దూసుకువెళ్తున్నాయి. ముంద్రా, కాండ్లా పోర్ట్లు వెస్ట్రన్ డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్తో కలిపి మొత్తం దేశంలో డెబ్బై శాతం కంటైనర్ రవాణాని గుజరాత్ నియంత్రిస్తోంది. ఇక రైల్వే సాంద్రతలో ఏపీ ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు కిలోమీటర్ల కంటే తమిళనాడు నలభై రెండు కిలోమీటర్లు ఎంతో ముందుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు సూచించినట్టుగా ఇచ్చాపురం నుంచి తడ వరకు కూడా నాలుగు వరుసల రైల్వే లైన్ నిర్మాణం మరియు హై స్పీడ్ రైల్ కారిడార్లు ఇవి కనుక కార్యరూపం దాల్చితే తప్ప మనం ఇతర రాష్ట్రాలతో పోటీ పడేటువంటి అవకాశం ఉండదు. ఈ రైల్వే సాంద్రత అనేది పెంచడం అనేది ఇప్పుడు విలాసం కాదు, తక్షణ అవసరం. సో రాష్ట్రంలో ప్రతి ఏటా ఉత్పత్తి అయ్యేటువంటి రెండు వందల ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఉద్యాన ఉత్పత్తులు కుళ్ళిపోకుండా తక్కువ రవాణా వ్యయంతో దేశీయ మార్కెట్లకు చేరాలంటే రైల్ కనెక్టివిటీ అనేది ఏకైక మార్గం. దీనివల్ల రైతుల ఆదాయం పెరుగుతుంది. తిరుపతి, రేణిగుంట వంటి పారిశ్రామిక హబ్లు ప్రపంచ స్థాయి తయారీ కేంద్రాలుగా మారతాయి. ఇలా చెప్పుకోవడానికి ఎన్నో ఉన్నాయి. ఇక దీంట్లో మరి సవాళ్లు, సాధ్యాసాధ్యాలంటే ఈ భారీ కల సాకారం చేసుకోవడానికి కీలకమైనటువంటి అడ్డంకులు కూడా కొన్ని ఉన్నాయి.
భూసేకరణ, దీనికోసం ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక డిప్యూటీ తహసీల్దార్ నియమించాలన్న నిర్ణయం పరిపాలనాపరమైనటువంటి వేగాన్ని పెంచుతోంది. అలాగే నిధుల సమీకరణ, ఒక లక్ష తొంభై వేలు కోట్ల రూపాయల హై స్పీడ్ రైల్ ప్రాజెక్టుకి కేంద్ర సహాయం, అలాగే పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది అత్యవసరం కూడా. ఇక సమయపాలన, రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా డెబ్బై మూడు అమృత్ స్టేషన్లు, పుష్కరాల నాటికి రాజమండ్రి స్టేషను, ఇరవై ఎనిమిది కల్లా Krishna station, I mean Vijayawada station, ఈ రెండు ఆధునికీకరణ పూర్తి చేయడం అనేది ఒక సవాల్తో కూడుకున్నటువంటి పని. ఇక జాతీయ రహదారుల నిర్మాణ వేగంతో రైల్వే ప్రాజెక్టులు కనుక పోటీ పడాలి అనేది ముఖ్యమంత్రి గారి బలీయమైనటువంటి ఆకాంక్ష. ఇది కేవలం రైళ్లు తిరగడం గురించి కాదు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని పరుగులు పెట్టించడం గురించి. అమరావతిని అన్ని ప్రధాన నగరాలతోటి అనుసంధానిస్తూ రాయలసీమ కోస్తాల్ని రైలు పట్టాలతో ఐక్యం చేస్తే రెండు వేల ముప్పై నాటికి ఆంధ్రప్రదేశ్ దేశంలోనే తిరుగులేని శక్తిగా అవతరిస్తుంది. ముఖ్యమంత్రి గారి ప్లాన్ ప్రకారం లాజిస్టిక్స్ ఖర్చును తగ్గించగలిగితే ప్రపంచ స్థాయి కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి క్యూ కట్టడం ఖాయం. ఇక భూసేకరణ మీద రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తున్న చొరవకి కేంద్రం నుండి నిధుల మద్దతు కనుక తోడైతే, లేదంటే పీపీపీ మోడల్లో కూడా వెళితే ఆంధ్రప్రదేశ్ భారతదేశపు రైల్వే గేట్వేగా మారుతుంది. ఇది నేను చదివినటువంటి ఆ కంటెంట్ అండి. ప్రతి ఒక్కటి టెక్నికల్గా జస్ట్ ఇమాజినేషన్ చేసుకుంటే కోస్తా నుంచి రాయలసీమ కనెక్టివిటీ అనేటువంటిది లేదు, ఉత్తరాంధ్రలో ఇచ్చాపురం దగ్గర నుంచి మొదలు పెడితే నెల్లూరు తడ వరకు కూడా ఏ విధంగా ఉంది, కోస్టల్ కారిడార్ మొత్తాన్ని రైల్వే కారిడార్గా ఓపెన్ చేసి పెడితే, మిగతా స్టేషన్స్ని కలపగలిగితే, మిగతా రాష్ట్రాలకి కనెక్టివిటీ పెంచగలిగితే, ఇటు క్యాపిటల్ సిటీకి కనెక్టివిటీ పెంచగలిగితే, జస్ట్ ఇమాజిన్, కళ్ళు మూసుకుని ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి మీరే ప్రయాణం చేస్తున్నారు అనేటువంటిది. అనంతపురంలో ఉల్లి రైతులు కావచ్చు, టమాటా రైతులు కావచ్చు, అరటి రైతులు కావచ్చు, అక్కడ డిమాండ్ లేదు, అక్కడి నుంచి ఇమీడియట్గా బెంగళూరు పంపించుకుంటారు, లేదంటే ఇది ఉంది. అలాగే మిగతా మూడు రాష్ట్రాలకి అతి తక్కువ అతి తక్కువ ఖర్చుతో రైల్వే కనెక్టివిటీతో ఎప్పుడు వచ్చినటువంటి స్టాక్ని అప్పుడు మార్కెట్లోకి పంపగలిగితే పాడైపోయేది ఏముండదు, కస్టమర్కి ఈజీగా చేరుతుంది, క్వాలిటీ సరుకు అనేటువంటిది ఈజీగా చేరుతుంది తక్కువ ఖర్చులోనే. కిలో వంద రూపాయల, కిలో డెబ్భై రూపాయల అరటిపండు ఎలా కొనాలి అని సామాన్యుడు కూడా ఒక కిలో అంటే మనం డజన్ అనుకుందాం పోని, డజన్ ఇరవై ఐదు రూపాయలకు వస్తుంది అంటే రెండు డజన్లు కొనుక్కుంటాడు. తద్వారా ఏంటి, కన్జంప్షన్ పెరుగుతుంది, వచ్చే అమౌంట్ కూడా వస్తూనే ఉంటుంది. అటు ఖజానాకి ఇటు రైతుకి ఇద్దరికీ లాభమే, కన్జ్యూమర్కి కూడా లాభమే. ఇది కేవలం ఉద్యాన పంటలకు సంబంధించి మాత్రమే కాదండి, ప్రతి ఒక్కదానికి కూడా ఈ కనెక్టివిటీ అనేటువంటిది కనుక సాధ్యమైతే మాత్రం ఆంధ్రప్రదేశ్ని ఖచ్చితంగా టచ్ చేయడానికి ఎవరు ఆలోచించరు, ఇంకా అభివృద్ధిలో కొట్టగలిగే వాళ్ళు ఉండరు. అండ్ అఫ్ కోర్స్ ఎస్, మిగతా రాష్ట్రాలు కూడా ఇదే పాలసీని ముందుకు తీసుకెళ్తే భారతదేశాన్ని కొట్టగలిగే వాళ్ళు ఎవరు ప్రపంచంలో ఉండరు.
దానికి కావాల్సింది ఏంటో తెలుసా? మనం చేయాల్సింది, మనం ఆ ఆలోచనల్ని స్వాగతించాలి. ఎగతాళి చేసి వాటిని మొగ్గలోనే చిదిమేసి ఆ ఆలోచన చేయడానికే సిగ్గుపడేలా జుగుప్సాకరంగా ప్రవర్తించడం మానేయాలి. మేధావితనాన్ని ఒలకబోసేసి మన కొంప మినహాయించాలి కానీ నా పక్కనోడి కొంప పోతే పోయిందిలే నాకెందుకు అనేటువంటి సంకుచిత విపరీత ధోరణి మానుకోవాలి. మరి మన తాతలేమో ఆదిమానవులు, అలా అనుకుని ఉంటే అడవుల్లో ఆకులు అలములు తినేవాళ్ళం కదా. కాదు, అక్కడి నుంచి నాగరిక సమాజంలోకి వస్తున్నాం. డెవలప్మెంట్ అనేది step by step step by step తరతరానికి మారుతోంది కాబట్టి మనం కూడా మార్పుని కోరుకుని ఎటువంటి మార్పు మనకి అయితే రాష్ట్రానికి వచ్చేటువంటి తరాలకి కూడా వచ్చే తరాలకి కూడా ఆమోదయోగ్యంగా ఉంటుంది అనే దాని మీద అవాకులు చవాకులు, తప్పుడు ఆలోచనలు ఇవన్నీ పెట్టుకోకుండా ఉంటే మాత్రం అద్భుత, అస్సలు ఆలోచించక్కర్లేదు. అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ ఉండడం మాత్రమే కాదు, సహచర రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్తో సరిహద్దు పంచుకునేటువంటి రాష్ట్రాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్తో పాటు అభివృద్ధిలో అగ్రగామిలో నిలుస్తాయి. ఖచ్చితంగా భారతదేశం ప్రపంచంలో నంబర్ వన్ అవుతుంది అనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. అంటిల్ అన్లెస్ మనం అడ్డుపడకుండా ఉంటే, తప్పుడు ప్రచారాలు చేయకుండా ఉంటే, అట్ the same time దొరికిందే తడవు ఇందులో కూడా దోచుకుందాం అనేటువంటి వాళ్ళు లేకుండా ఉంటే. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి the bird media.